బంగ్లాదేశ్లో మరోసారి హింస చెలరేగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు సంబంధించిన అంశంపై జరుగుతున్న గొడవలంతో దేశం అట్టుడికిపోతుంది. ఆందోళనకారులకు అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. దేశ రాజధాని ఢాకాలో పలు వాహనాలకు నిప్పు పెట్టారు. ఈ ఘటనల్లో 14 మంది పోలీసులు సహా సుమారు 100 మంది మరణించారు, వందల మంది గాయపడ్డారు. నిన్నటి నుంచి శాసన ఉల్లంఘన ఉద్యమానికి పిలుపునిచ్చిన నిరసనకారులు పోలీసులు, ప్రభుత్వాధికారులు తమకు మద్దతుగా నిలవాలని కోరారు. అంతేకాకుండా ప్రధాని హసీనా తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో జరుగుతున్న ఘర్షణల నేపథ్యంలో Bangladesh హోంశాఖ నిన్న సాయంత్రం 6 గంటల నుంచి దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూ విధించింది. అలాగే ఫేస్బుక్ మెసెంజర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ సేవలను నిలిపివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. 4G mobile ఇంటర్నెట్ను ఆపేయాలంటూ మొబైల్ ఆపరేటర్లను ఆదేశించారు. ప్రజాభద్రతను పరిగణనలోకి తీసుకుని నేటి నుంచి 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. బంగ్లాదేశ్లో నెలకొన్న తాజా పరిణామాల నేపథ్యంలో అక్కడ భారత పౌరులను ఇండియన్ ఎంబసీ అప్రమత్తం చేసింది. దేశంలో ఉన్న విద్యార్థులు సహా భారతీయ పౌరులు తమతో టచ్లో ఉండాలని సిల్హట్లో అసిస్టెంట్ హైకమిషన్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఇందుకు సంబంధించి స్థానిక కార్యాలయ ఫోన్ నంబర్లను అందుబాటులో ఉంచింది.